అందరికీ మా sarvani sweets తరపు నుంచి మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. మేము ఈసారి మహాశివరాత్రిని పురస్కరించుకుని అందరికీ తెలిసేలాగా కొత్తగా జ్యోతిర్లింగాల్ సిరీస్ అని బాక్సెస్ రిలీజ్ చేసామండి. మొత్తం 12 జ్యోతిర్లింగాలు కూడా మేము బాక్సెస్ మీద ప్రింట్ చేసి దాని హిస్టరీ బ్రీఫ్ రైటప్తో జరిగిందండి. ఇలాగే మేము లాస్ట్ టైం హెరిటేజ్ సిరీస్ అని, అలాగే మన AP crafts and craft products మేము ప్రమోట్ చేయడానికి ఏపీ క్రాఫ్ట్ సిరీస్ అని చెప్పేసి ఒకటి కూడా ముందు రిలీజ్ చేయడం జరిగిందండి. ఈ ఏడాది మహాశివరాత్రి అది కుంభమేళా కూడా అవుతున్న తరుణంలో పురస్కరించుకొని మేము ఈ 12 బాక్సెస్ 12 జ్యోతిర్లింగాల్ని కనిపించేలాగా బాక్సెస్ మీద మేము ఇప్పుడు రిలీజ్ చేయడం జరిగిందండి. మేము కాన్సెప్ట్ అనుకున్న తర్వాత క్రాఫ్టెడ్ ప్యాక్స్ నుంచి చిన్నబాబు గారని ఆయన మొత్తం కాన్సెప్ట్ డిజైనింగ్ అది చేసి మాకు ఇవ్వడంతో వెంటనే రిలీజ్ చేయడం జరిగింది. ఇది నెక్స్ట్ 2-3 మంత్స్ వరకు ఉంటుందండి, ఇబ్బంది ఏమీ లేదు. అండ్ ఆల్ అవుట్లెట్స్ మాకున్న అన్ని అవుట్లెట్స్లో కూడా దొరుకుతుంది. మీకు స్పెసిఫిక్గా ఏమైనా కావాలి అనుకుంటే కనుక కూడా అది ముందే చెప్తే మేము అది అరేంజ్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుందండి.
2 ఇయర్స్ నుంచి మేము మొత్తం బ్రాండింగ్ అండ్ డిజైనింగ్ వర్క్ చేస్తున్నాం అండి. అలాగే ప్రభాకర్ గారికి ఎప్పుడూ ఒక క్రియేటివిటీ అండ్ ఏదో ఒకటి మెసేజ్ ఉండాలని ఎప్పుడూ చెప్తుంటారు. సో ఆ ప్రకారం లాస్ట్ ఇయర్ మేము ఏంటంటే హెరిటేజ్ సిరీస్ ఆఫ్ వైజాగ్ అని ఒకటి లాంచ్ చేసామండి. ఆ తర్వాత ఏపీ హ్యాండీక్రాఫ్ట్స్ అని ఒకటి చేసాం. ఇప్పుడు రీసెంట్గా జ్యోతిర్లింగాస్, అది మహాకుంభమేళ సందర్భంగా అండ్ మన శివరాత్రి సందర్భంగా లాంచ్ చేద్దామంటే మేము ఇవన్నీ మా ఓన్ డిజైన్ టీమ్ అంతా డ్రా చేసి మేము మొత్తం అంతా డిజైన్ చేసాం. దాని మీద ప్రింటింగ్ కూడా అంతా లేటెస్ట్ ఎఫెక్ట్స్ వర్క్ చేసాం.